లక్ష్మిని వంద కోట్లు రికవరీ చేసినందుకు ఇంట్లో వాళ్ళందరూ కూడా పొగుడుతూ ఉండడంతో పద్మాక్షికి ఒళ్ళు మండిపోతూ అందరినీ చూస్తూ ఉంటే రవీంద్ర భారతి బుక్ చేసి అంబారి మీద ఈ లక్ష్మిని ఊరేగిస్తూ దాని చరిత్ర మొత్తం కూడా ఊర్లో జనాలందరికీ తెలియజేసేలాగా ఉన్నారు కదా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అత్తయ్య అని విహారి అరుస్తూ ఉంటాడు. లేకపోతే ఏంటి విహారి, ఈ వంద కోట్లు రికవరీ చేసిందని దాన్ని అంతా కూడా తెగ పొగుడుతున్నారు. కానీ ఇన్వెస్టర్స్ ఇంటి మీద రావడానికి ఆ వంద కోట్లు పోవడానికి కారణం ఎవరు? లక్ష్మి కాదా? తన ఫింగర్ ప్రింట్స్ని తనకు తెలియకుండానే ఎవరో దొంగిలించారంటే తను ఎంత అజాగ్రత్తగా ఉన్నట్టు అని చెప్పి పద్మాక్షి లక్ష్మి మీద మండిపడుతూ అది చేసిన మంచి ఆవగింజైతే అది చేసిన చెడు ఆకాశమంతా, ఆ విషయం మీ అందరికీ ఎందుకు అర్థం కావడం లేదు అని చెప్పి విహారి దాన్ని నమ్మి అంత పెద్ద బాధ్యత అప్పగించినప్పుడు ఎంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, అవునమ్మా మీరు చెప్పింది నిజమే, నా వల్లే పొరపాటు జరిగింది, నేనే జాగ్రత్తగా ఉండాల్సింది. కానీ ఖచ్చితంగా ఇక మీదట నా వల్ల ఎవరికి ఇటువంటి ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటాను, అలా అని నేను మాటిస్తున్నాను. ఇంకోసారి నా వల్ల ఏ చిన్న ఇబ్బంది జరిగినా నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నువ్వు వెళ్ళిపోవడం కాదే, మేమే నిన్ను మెడ పట్టుకొని బయట గెంటుతాం, ఎన్నిసార్లు బయట గెంటేసినా కూడా దరిద్రంలాగా ఈ ఇంటిని పట్టుకొని వేలాడుతూనే ఉన్నావు అని చెప్పి పద్మాక్షి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి పద్మాక్షి అన్న మాటలకి ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు వస్తా చారుకేశ వీళ్ళంతా కూడా లక్ష్మికి ధైర్యం చెప్తూ ఉంటారు. అమ్మ లక్ష్మి, అక్క అన్న మాటలు నువ్వేమీ పట్టించుకోవద్దు, ఏదో కోపంలో అక్క అలా మాట్లాడింది, కానీ నిజానికి నీ వల్ల పోయిన మన ఇంటి పరువు కంపెనీ పరువు తిరిగొచ్చింది అని చెప్పి వస్తా లక్ష్మిని పొగుడుతూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే నా ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించింది ఎవరో తెలుసుకోవాలి అని లక్ష్మి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అక్కడికి విహారీ వస్తాడు. సారీ లక్ష్మి, అత్తయ్య నిన్ను చాలా మాటలతో బాధ పెట్టింది అని అంటూ ఉంటే, పర్వాలేదు విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, నీ వల్ల తప్పు జరగలేదని ఆ వంద కోట్లు తిరిగొచ్చాయని అందరికీ తెలిసింది కదా, రేపటి నుండి నువ్వు ఎప్పటిలాగే ఎండి పొజిషన్లో ఆఫీస్కి రావచ్చు, రిజిగ్నేషన్ని నేను వెనక్కి తీసుకుంటాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, విహారీ గారు వద్దు విహారీ గారు, ఇక మీదట నేను ఆఫీస్కి రాలేను అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి లక్ష్మి అలా మాట్లాడతావో, we crafts project idea మొత్తం కూడా నీదే, ఆ ప్రాజెక్ట్ హెడ్వి కూడా నువ్వే, నువ్వు చూసుకోకపోతే ఎలా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, లేదు విహారీ గారు, నా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. నిజానికి నేను పద్మాక్షి అమ్మగారు అన్నట్టుగా జాగ్రత్తగా లేకపోవడం వల్లే కదా వాళ్ళెవరో నా ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించి ఆ వంద కోట్లు కాజేయాలని చూశారు. అందుకే నాకెందుకో నేను ఆ ఎండి పొజిషన్కి అర్హురాల్ని కాదేమోనని అనిపిస్తుంది. అందుకే మీరు సహస్ర అమ్మగారిని ఎండీని చేయండి, ఆ వీక్రాఫ్ట్స్ ప్రాజెక్ట్కి తనని హెడ్గా చేయండి. తనైతేనే బాధ్యతలన్నింటినీ కూడా చాలా బాగా చక్కదిద్దుతుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, లేదు లక్ష్మి, నా వరకు నువ్వుంటేనే నీ బ్రిలియంట్ ఐడియాస్తో ఆ ప్రాజెక్ట్ని పైకి తీసుకురాగలవు. అందుకే నిన్ను నమ్మి నేను ఎండి పోస్ట్ని నీకు తిరిగి ఇవ్వాలని అనుకుంటున్నాను. దయచేసి నా కోసం రేపటి నుండి ఆఫీస్కి రా లక్ష్మి ప్లీజ్ అని చెప్పి విహారీ బతిమలాడుతూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న సహస్ర, బావేంటి దాన్ని ఇంతలా బతిమలాడుతున్నాడు, కొంప తీసి ఒప్పేసుకుంటుందా ఏంటి అని సహస్ర దూరం నుండి చూస్తూ టెన్షన్ పడిపోతూ ఉంటే ఇకప్పుడు విహారీ అంతలా అడగడంతో, సరే విహారీ గారు, మీకోసం నేను ఆఫీస్కి వస్తాను, కానీ రెండు రోజుల పాటు నేను ఇంట్లోనే ఉంటాను. యమునమ్మ గారికి పూర్తిగా రికవరీ అవ్వలేదు కదా, అందుకే రెండు రోజుల పాటు దగ్గరుండి యమునమ్మ గారికి ఏమేం కావాలో అన్నీ చూసుకుంటాను, ఆ తర్వాత ఆఫీస్కి వస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అలాగే లక్ష్మి నీ ఇష్టం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో సహస్ర లక్ష్మి మీద మరింత కోపాన్ని పెంచుకుంటూ, నువ్వు అత్తయ్య పేరు చెప్పుకొని బావ దగ్గర బాగానే మార్కులు కొట్టేస్తున్నావు, కానీ నీకంత ఛాన్స్ నేను ఇవ్వనే. అత్తయ్యకి ఏం కావాలో నీకంటే ముందుగా నేనే దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పి సహస్ర అనుకుంటుంది. మరోపక్క లక్ష్మి ఇంటి పనులన్నీ కూడా చేస్తూ బయట ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. అలా తను ఊడుస్తూ ఉండగా ఒక చోట తనకి ఆన్లైన్ ఆర్డర్ బిల్ కనిపిస్తుంది. ఆ బిల్ ఏంటా అని చూసేసరికి అందులో ఆన్లైన్లో క్లే ఆర్డర్ పెట్టినట్టుగా లక్ష్మికి తెలిసిపోతుంది. దాంతో లక్ష్మి తన ఫింగర్ ప్రింట్స్ని క్లే ద్వారా దొంగిలించారన్న విషయాన్ని గుర్తు చేసుకుని, ఇదేంటి ఈ ఇంటికి క్లే ఎవరు ఆర్డర్ పెట్టుంటారు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉండగా ఇక అప్పుడే అక్కడికి చారుకేశ వస్తాడు. ఏంటమ్మా ఆ పేపర్ని అంత తీక్షణంగా చూస్తున్నావేంటి, ఏం జరిగింది అని చారుకేశ అడుగుతూ ఉంటే, బాబాయ్ ఈ ఆర్డర్ చూడండి, ఎవరో మన ఇంటికి క్లేని ఆర్డర్ చేశారు. సరిగ్గా నా ఫింగర్ ప్రింట్స్ పోయిన ముందు రోజే ఈ క్లేని ఆర్డర్ చేశారు, కానీ ఎవరు ఆర్డర్ చేశారో తెలియడం లేదు, పేరు చినిగిపోయింది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో చారుకేశ, అయితే ఈ ఇంట్లో వాళ్ళే నీ ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించి హ్యాకర్కి ఇచ్చారని నువ్వు అనుకుంటున్నావా తల్లి?
క్లే అంటే ఈ మధ్య చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు కదా, అదే కదా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, అవును బాబాయ్, అదే మీరన్నట్టుగా ఈ ఇంట్లో వాళ్ళే ఎవరో నా ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించారు, కానీ ఎవరో తెలియడం లేదు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇదంతా దూరం నుండి చూస్తున్న సహస్ర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఛా, నేను మరీ ఇంత అజాగ్రత్తగా ఎలా ఉన్నానో, ఈ లక్ష్మి గురించి తెలిసి కూడా ఆ బిల్ని డస్ట్బిన్లో పడేయకుండా నేను చూసుకోకుండా ఆ చెట్లల్లో పడేశాను. దాన్ని ఈ లక్ష్మి చూసేసింది. ఇప్పుడు కనుక ఆ క్లేని నేనే ఆర్డర్ చేశానని తెలిస్తే ఖచ్చితంగా ఫింగర్ ప్రింట్స్ దొంగిలించింది కూడా నేనే అన్న విషయం తెలిసిపోతుంది అని చెప్పి సహస్ర ఎట్టి పరిస్థితుల్లోనూ బావకి నేను దొరకకూడదు అని అనుకుంటూ ఉంటుంది. చారుకేశ కాసేపు ఆలోచించిన తర్వాత ఈ పని ఎవరు చేశారో నాకు అర్థమైందమ్మా అని అంటూ ఉంటాడు. ఎవరు బాబాయ్ అని లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో చారుకేశ, ఇంకెవరమ్మా, ఉంది కదా అంబిక. ఈ మధ్య అంబిక ప్రవర్తనలో చాలా మార్పు కనిపిస్తుంది. మనందరికీ తెలియకుండా తనేదో చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. నా గెస్ కరెక్ట్ అయితే ఆ వంద కోట్ల విషయంలో కూడా తన హస్తం ఉండే ఉంటుంది అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరన్నట్టుగా ముందుగా నాకు కూడా అంబిక అమ్మగారి మీదే డౌట్ వచ్చింది, కానీ ఈ క్లేని ఆర్డర్ చేసింది అంబిక అమ్మగారు కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో సహస్రాలో మరింత టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. తను కాదని నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావమ్మా అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. దాంతో లక్ష్మి, ఒక్కసారి ఈ బిల్ చూడండి బాబాయ్, ఈ బిల్ చినిగిపోయింది, దీంట్లో పేరులో మొదటి అక్షరం ఎస్ మాత్రమే మిగిలింది, కాబట్టి ఎస్తో మొదలయ్యే పేరున్న వాళ్ళే ఈ క్లేని ఆర్డర్ చేశారు, అంబిక అమ్మగారైతే కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఎస్ అనే అక్షరంతో మన ఇంట్లో ఎవరి పేరు మొదలవుతుంది అని చెప్పి చారుకేశ ఆలోచిస్తూ ఉంటాడు. వస్తాదేమో వీతో స్టార్ట్ అవుతుంది, యమున అక్కదేమో వైతో స్టార్ట్ అవుతుంది, పద్మాక్షి అక్కదేమో పీతో స్టార్ట్ అవుతుంది, విహారీది వీతో, నీది ఎల్తో, నాది సితో స్టార్ట్ అవుతుంది. మరి ఎస్ అనే పేరుతో ఎవరున్నారు అని చెప్పి చారుకేశ సహస్ర అంటే సహస్ర ఈ క్లేని ఆర్డర్ చేసి ఉంటుందా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, అవును బాబాయ్, సహస్ర అమ్మగారే ఈ క్లేని ఆర్డర్ చేశారు, అంటే నా ఫింగర్ ప్రింట్స్ని ఆవిడే దొంగిలించుంటారు అని అంటూ ఉంటే అప్పుడు చారుకేశ షాక్ అవుతూ, అంటే విహారికి వంద కోట్ల నష్టం కలిగేలాగా చేసింది సహస్రానా అని చెప్పి అంటూ ఉంటే, ఇది కేవలం మన అనుమానం మాత్రమే బాబాయ్, నిజం కాదు. వెంటనే సహస్ర అమ్మగారిని అడిగి నిజమేంటో తెలుసుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. వామ్మో, ఇది మామూలుది కాదు.
ఈ క్లేని నేనే ఆర్డర్ చేశానని కనిపెట్టేసిందంటే ఆ క్లే ఉపయోగించి ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించింది నేనన్న విషయం కూడా కనిపెట్టేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దీనికి మాత్రం దొరకకూడదు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటుంది. తర్వాత లక్ష్మి సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర అమ్మగారు మీతో నేను కొంచెం మాట్లాడాలి అని అంటూ ఉంటే, ఏయ్ ఏంటి నాతో నువ్వేం మాట్లాడాలి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఈ క్లేని ఆర్డర్ చేసింది మీరే కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును నేను జస్ట్ సరదాగా అప్పుడప్పుడు టైంపాస్కి ఆడుకోవడం కోసం అని చెప్పి చేశాను, అయితే ఏంటి క్లే ఆర్డర్ చేస్తే ఇంతలా ప్రశ్నించాలా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, అప్పుడు లక్ష్మి, మీరు మామూలుగా ఆర్డర్ చేసి ఉంటే నేను అడిగేదాన్ని కాదు, కానీ నాకెందుకో నా ఫింగర్ ప్రింట్స్ని మీరే దొంగిలించారేమోనని అనుమానంగా ఉంది అని అంటూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నా నువ్వు, నీ ఫింగర్ ప్రింట్స్ని నేను దొంగిలించడం ఏంటి అని అంటూ ఉంటే, అమ్మా అబద్ధాలు ఆడకండి అమ్మా, ఖచ్చితంగా నా ఫింగర్ ప్రింట్స్ని మీరే దొంగిలించారు. ఎందుకంటే తర్వాత రోజు ఉదయాన్నే మీ బ్రేస్లెట్ నా గదిలో దొరికింది. నా గదిలో మీ బ్రేస్లెట్ దొరికిందంటే మీరు నా గదిలోకి వచ్చి వెళ్ళినట్టే కదా. నేను పడుకుని ఉండగా నాకు మత్తిచ్చి మీరు నా ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించి ఉండాలి అని చెప్పి లక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. దాంతో సహస్ర, ఏంటే రెచ్చిపోయి ఏదో లాయర్లాగా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నావు? అవును, ఆ ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించింది నేనే. బావ ముందు నిన్ను ఇరికించాలని అనుకున్నాను. ఎలాగైనా సరే నిన్ను కంపెనీ నుండి ఇంటి నుండి వెళ్ళగొట్టాలని అనుకున్నాను. అందుకే ఆ ఫింగర్ ప్రింట్స్ని దొంగిలించాను అని చెప్పి సహస్ర నిజం ఒప్పేసుకుంటుంది. ఇప్పుడేంటి బావ దగ్గరికి వెళ్ళి నా గురించి చెప్తావా? నువ్వు చెప్తే మాత్రం బావ నీ మాటలు నమ్మాలి కదా అని సహస్ర మండిపడుతూ ఉంటే, విహారీ సహస్ర దగ్గరికి వచ్చి చాటుగా ఉండి వాళ్ళ మాటలన్నీ కూడా వినేసి ఒక్కసారిగా సహస్ర చెంప పగలగొడతాడు. ఈ ఇంట్లోనే ఉంటూ నాకు ఇంతలా వెన్నుపోటు పొడుస్తావా అని చెప్పి విహారీ సహస్ర మీద మండిపడుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా మొత్తానికి లక్ష్మి అయితే ఫింగర్ ప్రింట్స్ని కొట్టేసింది సహస్ర అని నిజం తెలుసుకుంటుంది. విహారీ కూడా నిజం తెలిసిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.